ఉన్న చోట లేని దాన్ని వెతకడము, లేని చోట ఉన్నదాన్ని వెతకడము మానవుని అజ్ఞానంలో చెప్పుకోదగ్గ గొప్ప విషయం. దేవుని కోసమేనని ఏవేవో చేస్తుంటారు, ఎక్కడెక్కడో తిరుగుతుంటారు. అయితే ఆయన అసలు స్థానాన్ని మాత్రం తెలుసుకోలేకపోతున్నారు. పూజలు, పుష్కరాలు వంటి బాహ్య పూజల దగ్గరే ఆగిపోతున్నారు. అడవుల్లో ఆకులు తింటేనే యోగి అవుతారు అనుకుంటే మేకలన్నీ యోగులే అయిపోయేవి. పుష్కరాల వలన పాపాలు పోయి పుణ్యాత్ములు అయిపోతాము అనుకుంటే చేపలు కన్నా పుణ్యాత్ములు ఎవరూ ఉండరు. తలకిందులు చేయడం వల్ల తపస్వి అయిపోతామనుకుంటే గబ్బిలాలే గొప్ప తపస్విలు అవుతాయి కదా. ఇది కాదు మనం చేయాల్సింది. ఆత్మవిశ్వాసము అభివృద్ధి పరచుకోవాలి. నిజానికి అన్నీ మన లోపలే ఉన్నాయి. పరమాత్మ కూడా మనలోనే ఉన్నాడు. ఆనందము, సుఖ సంతోషాలు, శాంతులు అన్నీ మనలోనే ఉన్నాయి. మనలో లేనిదేది బయట లేదు. ఈ సత్యం బాగుగా తెలుసుకుంటే దేవుని కోసం ఎక్కడికి వెళ్ళనవసరం ఉండదు. ఉన్న చోటే అన్నీ చేసుకోవచ్చు. అప్పుడు మనకు అవసరమైనదంతా మన దగ్గరికే వస్తుంది. ఈ కంటెంట్ నచ్చితే like, share, comment. Please subscribe my channel Karmayogi seven eight nine. Thanks for watching.